అందరికీ శుభోదయం అండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవుడు మనల్ని నిత్యము నడిపిస్తానని మాట్లాడుతూ ఉన్నారు. కీర్తనల గ్రంథంలో 48వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. ఎప్పటి వరకు నడిపిస్తారండి ఆయన మనల్ని? మరణము వరకు. ఈ రోజున మనకి నచ్చినట్టుగా మనం నడుస్తున్నాం, కానీ దేవునికి మనల్ని అప్పగించుకోవట్లేదు. మనం ఏం చేయాలంటే, దేవా మీ నడిపింపు నాకు కావాలయ్యా అని మనల్ని మనము దేవునికి అప్పగించుకోవాలి. దేవుని యొక్క మార్గాలలో ఆయన నడిపింపులో ఉన్నామనుకో, మన జీవితము చక్కగా సాఫీగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఆ సాఫీ అనేటువంటి మాటను ఎందుకు ఉపయోగించానంటే, ఆయన ఎక్కడికి నడిపించినా అది ఏదైనా సరే అది మంచి మార్గమే. అది మన కష్టం అనిపించవచ్చేమో, మనకిబ్బంది అనిపించవచ్చేమో, దేవుడు నడిపించాడు అనుకోండి, అది ఎక్కడికి నడిపించినా అది మనకు మేలే అవుతుంది. కనుక మనము మనకి నచ్చినట్టుగా కాకుండా దేవునికి నచ్చినట్టుగా నడిచేటటువంటి బిడ్డలుగా ఉండగలగాలి. ఒక్కొక్కసారి మన జీవితంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలో తెలియదు మనకి. ఇదే కరెక్ట్ అనుకుంటాం, కానీ అదే రాంగ్ అవుతుంది. అదే దేవునికి మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు మనల్ని నడిపించారనుకో, దేవుడి యొక్క నడిపింపులో ఉన్నప్పుడు అది ఎప్పుడు కూడా రాంగ్ అవ్వదు. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం 3వ వచనంలో, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. అంటే చక్కగా ప్రశాంతంగా ఉండేటటువంటి పరిస్థితుల్లోనికి దేవుడు నడిపిస్తాడు. ఎప్పుడు మనం అప్పగించుకుంటే, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు దేవునికి అప్పగించుకుంటున్నావా? నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకో. దేవుని నడిపింపు ఎలా నడిపిస్తాడంటే, శాంతికరమైనటువంటి జలముల యొద్దకు ఆయన నిన్ను నడిపిస్తారు. ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎటువైపుకు వెళ్ళాలి, నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి, నాకెవ్వరూ లేరు, నేను ఒంటరి వాడును, నన్ను ఎవరు పట్టించుకోరు అనుకుంటున్నావేమో. నిన్ను నువ్వు దేవుడికి అప్పగించుకుంటే దేవుడు శాంతికరమైనటువంటి జలముల యొద్దకు నిన్ను నడిపిస్తాడు.
వాక్యం చదువుకున్నాం కదండి, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. కొన్ని మార్లే కాదు, కొన్ని సందర్భాల్లోనే కాదు, నిన్ను నడిపించడానికి ఎప్పుడు కూడా దేవుడు ఇష్టపడతారు. మనల్ని నడిపించడం దేవునికి ఇష్టము. కనుక ఉదయకాల సమయంలో మాటలు వింటున్నటువంటి మనం అందరము కూడా దేవుని నడిపింపులో ఉందుముగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీ నడిపింపును గురించి మాటలు మాతో మాట్లాడారయ్యా. నిజమే, కొన్నిసార్లు మాకు నచ్చినట్టుగా మేము నడుస్తున్నాం ప్రభా. తప్పటడుగులు, తప్పు త్రోవకు వెళుతూ ఉన్నాం, కష్టాలు ఎదుర్కొంటున్నాం, బాధలు ఎదుర్కొంటున్నాము. అలా కాదయ్యా, మమ్మలను శాంతికరమైనటువంటి జలముల యొద్దకు నడిపించేటటువంటి దేవుడు నీవు మాకున్నావయ్యా. మమ్మల్ని మీకు అప్పగించుకుంటున్నాం, మమ్మల్ని మీరే నడిపించండి. ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తుండగా వారి పనులకు తోడుగా ఉండి, వారి ప్రయాణాలకు తోడుగా ఉండి, వారి అవసరములన్నింటినీ తీర్చి, విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేసి, మీ యొక్క దీవెనల్ని బిడ్డలకి దయచేసి, ఈరోజంతా నీ బిడ్డలను చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.